ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, అంతిమ సమయంలో వరదానాల ద్వారా ఎక్కువ సేవ జరుగుతుంది, సంకల్పాల ద్వారా ఎక్కువ సేవ జరుగుతుంది అని బాబా అంటున్నారు. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? విధాత అంటే జ్ఞానం ద్వారా విధానం తెలిపేవారు. వరదాత అంటే నిర్బలాత్మకు శుభభావన బలం ఇచ్చేవారు. అంతిమంలో జ్ఞానం ఇచ్చే సర్వీస్ తగ్గిపోతుంది, వరదానం సేవ ఎక్కువగా ఉంటుంది. వరదాత కొరకు ముఖ్య పురుషార్థం ప్రతి సంకల్పం, ప్రతి సెకండు, ప్రతి కర్మ వరదాత అయిన శివబాబాకు అర్పణ అవ్వాలి. అప్పుడు ఆ ఆత్మను బాబాయే మాస్టర్ వరదానిగా చేస్తారు. ఎప్పుడైతే అన్ని విషయాలలో బాబాకు అర్పణ అవుతామో అప్పుడు. ముఖ్యంగా సంకల్పంలో లీనమైతే మాయ నమస్కారం చేసి వీడ్కోలు ఇచ్చి వెళ్ళిపోతుంది. శుభ కళ్యాణకారి భావనయే బీజము. బీజానికి తప్పకుండా ప్రత్యక్ష ఫలం వస్తుంది. కొన్ని బీజాలు కొద్ది సమయం తర్వాత ఫలం ఇస్తాయి. కేవలం నీటి ద్వారా ఫలం ఇవ్వవు. ఫలం రావటం లేదని ధైర్యం వదలకూడదు. ఇంత కష్టపడుతున్నాను కానీ ఏంటి ఈ సేవలో ఫలం కనబడట్లేదని ధైర్యం అయితే వదలొద్దు అంటున్నారు బాబా. అన్ని ఫలాలు ఇస్తాయి. కొన్ని వర్షం వచ్చినప్పుడు ఫలం ఇస్తాయి. ఇది డ్రామాలో ఉంది. ఇప్పుడు అవినాశి బీజం వేస్తున్నారు. కొన్ని ప్రత్యక్ష ఫలం చూపిస్తాయి, కొన్ని ప్రకృతి ఆపదలు వచ్చినప్పుడు డ్రామాల దృశ్యాలు మారినప్పుడు ఫలం ఇస్తాయి. వినాశనం అవుతుంది, ఇది గ్యారంటీ. బీజం అవినాశి కనుక ఫలం కూడా రాకుండా ఉండదు. చేసిన సేవ వ్యర్థమైపోయిందని ఆలోచించకూడదు. నెంబర్ వారుగా సమయ ప్రమాణంగా ఫలం వస్తుంది అంటున్నారు బాబా.
ఇప్పుడు ఎంత కష్టపడుతున్నాను కానీ ఏం ఫలం కనబడట్లేదు, పరివారం అలాగే ఉన్నారు, ఎవరు మారట్లేదు, అంతా అలాగే ఉంది, ఏమీ కనబడట్లేదు ఫలం అని మీరు ఆ విధంగా భావించకండి అంటున్నారు బాబా. సమయ ప్రమాణంగా ఫలం వస్తుంది, గ్యారంటీ అంటున్నారు. మీరు చేసే సేవ అయితే వ్యర్థంగా పోదు అంటున్నారు బాబా. స్థూల వేదికపై లేదా ఎక్కడ ఉన్నా కానీ మీ వృత్తి అంటే సూక్ష్మ సంకల్ప శక్తి శక్తిశాలిగా ఉంటే వాతావరణంలో ఆత్మీయత ఏర్పడుతుంది. ఇతరులు ఎంత శక్తిశాలిగా మాట్లాడినా వాళ్ళ ప్రభావం పడదు. బత్తిలో స్థూల యుద్ధంలో బాణం వేస్తుంటే మధ్యలోనే తెగిపడుతున్నట్లు చూపిస్తారు కదా. ఇప్పుడు లాంటి సేవ జరగాలి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.